Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖలోని Eluru జిల్లా నుండి ఈ ఉద్యోగాల ప్రకటన అయితే విడుదల చేశారు. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు Eluru జిల్లా నందలి మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ వారి ఆధ్వర్యంలోని కింది పోస్టులకు కాంట్రాక్ట్ పద్ధతి పైన పనిచేయుటకు అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తు అయితే కోరబడుతున్నవి. ఇక దరఖాస్తును నమూనా చూసుకుని మరియు ఇతర వివరాల కొరకైతే eluru.ap.gov.in వెబ్సైట్లో నందు ఇవి పొందుపరచబడి ఉన్నవి. కావున కింది తెలిపిన పోస్టులకు దరఖాస్తు అయితే 5-2-2024 నుంచి 15-2 ఫిబ్రవరి 15, 2024 సాయంత్రం 5 గంటల లోపు కార్యాలయంలో పని దినములలోని మరియు పని వేళ నందు సంబంధించిన కార్యాలయం నందు దరఖాస్తు సమర్పించవలసి వలెను. ఇతర వివరాల కొరకైతే ఈ ఫోన్ నంబర్ నుండి అయితే ఫోన్ చేసి డౌట్లు ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకోవచ్చు. ఇక్కడ ఫోన్ నెంబర్లు అయితే మనకైతే ఇచ్చారు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక ఈ ఫోన్ నెంబర్ నుండి అయితే మీరు ఫోన్ చేసి సంప్రదించడానికి అవకాశం ఉంది. ఇక మీరు అప్లై చేసుకునే కాంట్రాక్ట్ బేసిక్ చూసుకుంటే కనుక application submit for the office of the district women's child welfare employment officer, collectorate, Eluru district, Eluru అయితే మీరైతే ఈ అప్లికేషన్ ఫామ్ని అయితే మీరైతే ఈ అడ్రస్కి అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎనీ డౌట్ ఉంటే కనుక ఈ నెంబర్ కూడా మీరు కాంటాక్ట్ చేయవచ్చు. ఇక పోస్టుల వైజ్గా చూసుకుంటే కనుక బ్లాక్ కోఆర్డినేటర్కి అయితే దీనిలోని ఆఫీసర్కి అయితే child development and project officer, ICDS project bulletin guide and ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక 25 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల మధ్యలో ఉన్న వారు అయితే అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ కేటగిరీ వారికి ఏజ్ రిలాక్సేషన్ అయితే 5 ఇయర్స్ అయితే ఉంటుంది. ఇక graduation with the recognition university, at least 2 years experience of the working the technology and software application support, good overall or the written the communications local the language. ఇంకా mandatory the local candidate should be the engaged and remember 20,000 thousand only per month. Remuneration చూసుకుంటే కనుక మీకైతే నెలకు 20,000 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది బ్లాక్ కోఆర్డినేటర్కి. దీనికి ఆల్రెడీ 2 పోస్టులు అయితే కేటాయించారు.
ఇక దీనికి District Child Protection Unit and Eluru and contract basic అయితే ఉంటుంది. ఈ application form the office of the District Child Protection Unit and door number అయితే మనకైతే ఇచ్చారు. Beside the new Hero showroom and back side of the Anjaneya Swamy temple, NRPA Peta, Eluru, Eluru district అయితే ఈ అడ్రస్కి అయితే ఈ బ్లాక్ కోఆర్డినేటర్కి సంబంధించిన పోస్టులు అయితే ఈ అడ్రస్కి అయితే సంబంధించి పంపించవలసి ఉంటుంది. ఇక లీగల్ కమ్ ప్రొబేషన్ ఆఫీసర్ చూసుకుంటే కనుక డిస్టిక్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిటీ Eluru కి అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి 25 సంవత్సరాల నుండి 42 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ కేటగిరీ వరకు అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే 5 సంవత్సరాలు. LLB from the recognization university, experience of the at least 2 years of the work experience, govt and NGO legal and preferable into the field of the women's child right of the good understanding of the women's child rights of the probation the issues. Remuneration చూసుకుంటే కనుక దీనికి 27,804 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక సోషల్ వర్కర్ మేల్ చూసుకుంటే కనుక డిస్టిక్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిటీ Eluru 1కి అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇక్కడ దీనికైతే ఇక బిఏ అయితే social worker and social science and from the recognization university. దీనికి శాలరీ చూసుకుంటే కనుక 18,536 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది పర్ మంత్. అవుటర్ రీచ్ వర్కర్కి అయితే దీనికైతే డిస్టిక్ చైల్డ్ ప్రొటెక్షన్కి అయితే యూనిటీ ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి ఏజ్ విషయం చూసుకుంటే కనుక 25 సంవత్సరాల నుండి 42 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి 12th class pass అయి ఉండాలి from the recognization board of the econom the board, good communication skills and weightage for the work experience and candidate. Remuneration చూసుకుంటే కనుక 10,592 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక ఫ్రెండ్స్, ఇక special and adoption of the agency and చూసుకుంటే కనుక దీనికైతే అప్లికేషన్ ఫామ్ the submit చేసేది అయితే చూసుకుంటే కనుక District and Child Protection Unity and beside of the Hero and showroom and back side of the Anjaneya Swamy temple, NR Peta, Eluru, Eluru district. Friends, ఇక దీనికి చూసుకుంటే కనుక social worker cum the early of the childhood and education అని చూసుకుంటే కనుక ఓన్లీ ఫీమేల్స్ క్యాండిడేట్కి అయితే ఎలిజిబిలిటీ. ఇక specialization adoption of the agency చూసుకుంటే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇక ఏజ్ అయితే 25 సంవత్సరాల నుండి 42 సంవత్సరాల మధ్యలో ఉన్న వారు అయితే అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ ఏజ్ రిలాక్సేషన్ అయితే 5 ఇయర్స్ అయితే ఉంటుంది. ఇక graduation preferable in the BA in social worker, social science and BSc home science and PG specialization కలిగి ఉండాలి. ఇక డాక్టర్ పార్ట్ టైంకి అయితే దీనికి స్పెషలైజేషన్ ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి రెమ్యునరేషన్ చూసుకుంటే కనుక 9,930 రూపాయలు అయితే ఉంటుంది పర్ మంత్. ఇక చౌకీదారి ఓన్లీ ఫీమేల్స్ క్యాండిడేట్కి అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి 25 సంవత్సరాల నుండి 45 సంవత్సరాల మధ్యలో ఉన్న వారు అయితే అప్లై చేసుకోవచ్చు.
దీనికి ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే కనుక 5 ఇయర్స్ అయితే ఉంటుంది. Communicated and analyze the person with the no past of the recognition moral ₹7,944 అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక దీనికి అదేవిధంగాను ఇది కూడా Disha and one stop the center of the contract చూసుకుంటే కనుక దీనికి కూడా దీనికి Disha one stop the center and government of the central hospital beside to TB wards and RR Peta Vellore, Eluru district and మీకైతే దీనికైతే పంపించవలసి ఉంటుంది. ఇక పారా లీగల్ పర్సనల్ లాయర్స్కి అయితే దిశ వన్ స్టాప్ సెంటర్కి అయితే ఒక పోస్ట్ అయితే కలిగి ఉంది. దీనికి ఏజ్ చూసుకుంటే కనుక 25 సంవత్సరాల నుండి 42 సంవత్సరాల మరియు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక degree in law with the legal training and knowledge of the law with the last 3 years experience of the working within the government of the non government of the women's related the project and programming at the district level or the to any practice and lawyers with the at least 2 years experience with the litigating of the in the any court of the law. దీనికి శాలరీ చూసుకుంటే కనుక నెలకు 20,000 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన బయోడేటా ఫామ్ని అయితే మీరైతే ఇక్కడ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఏ పోస్ట్కి అయితే అప్లై చేసుకుంటున్నారో దాని పర్పస్ పోస్ట్ అయితే మీరు ఇక్కడ అప్లై రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా name, father name, address, permanent address and present address and telephone number, date of birth and nationality. ఇక మీ ఎడ్యుకేషన్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక క్యాస్ట్, అదేవిధంగా membership of the personal associate ఉంటే కనుక దాన్ని అయితే మీరు అటాచ్ చేసేయాల్సి ఉంటుంది. అదర్ ట్రైనింగ్ ఏమైనా ఉంటే కనుక ఇక్కడ కూడా రాయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.